Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు పోలవరం మండలంలోని పట్టిసీమ, కొత్త పట్టిసీమ, గూటాల గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. పోలవరం మండలంలోని పాత పట్టిసీమ గ్రామంలో 3 లక్షల నిధులతో నిర్మించిన బస్ షెల్టర్, 38 లక్షలతో సొసైటీ గోడౌన్, కొత్త పట్టిసీమ గ్రామంలో 41 లక్షలతో నిధులతో కాల్వ రూట్ సీసీ రోడ్డు ప్రారంభోత్సవం, పక్కా డ్రైన్ శంకుస్థాపన, గూటాల గ్రామంలో 33 లక్షల నిధులతో సొసైటీ గోడౌన్ నిర్మించిన పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వారి సారథ్యంలో మన పోలవరం మండలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని అన్నారు. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టి నియోజకవర్గాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో MPP Sunkara Venkatareddy, food corporation member Ganji Maladevi, Kotha Pattiseema sarpanch Vijayadurga, Padam Rajababu, Sunkara Anjibabu, Sunkara Kondababu, Degapati Hariramakrishna, Podum Shyam, Rani తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి, ఫోటోగ్రాఫర్స్ వెనక్కి.
చేసుకుందాం నెక్స్ట్ నుంచి. మీరు ముందైనా చెప్పాల్సింది మనకి ఇట్లా ఉందని.
మన చేతిలో పెట్టుకునేలాగా మాట్లాడుతున్నాం. అన్ని చోట్ల అలా జరిగింది.
నెక్స్ట్ నుంచి మార్పిద్దాంలే రెడ్డి గారు, ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ఏం చెప్తే చేద్దాం.
రెడ్డి గారు, ఈసారి అది మన చేతిలో పెట్టుకోమని మేము కూడా మన ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టాం. అదేదో ఏజెన్సీకి ఇచ్చారు.
అదే జిల్లా అంతా ఇదే ఉంది తల్లి.
అదేలే, ఈసారి ఏజెన్సీకి ఇచ్చి చేశారు. ఈసారి మన చేతిలో పెట్టు రాబోయే రోజుల్లో.
అలాని కాదు సార్, ఇప్పుడు విన్నరు రన్నర్ అని కాదు సార్, ఒక గుర్తింపు అనేది లేకపోతే ఇంకెందుకు సార్ మేము చేసిన పని అంతలా పడి పడి చేస్తాం సార్. మా దాంట్లో.
ఫోటోలకి ఇస్తున్నారు కానీ వీడు.
అదే అంటున్నా.
ఏమన్నా అంజిబాబు గారు అట్టు కాదండి.
రైతులు తను పండించిన పంటని నిల్వ ఉంచుకోవడానికి గోడౌన్స్ ఏర్పాటు చేశారు. కాబట్టి రాబోయే రోజుల్లో మీరందరూ కూడాను జగనన్న రైతన్నుల కోసం, ప్రజల కోసం, విద్యార్థుల కోసం, అన్నిటి కోసం కష్టపడుతున్న మీ అందరికీ తెలుసు. 4.5 సంవత్సరాల్లో జగనన్న పెట్టిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రాబోయే రోజుల్లో ఇంకా బాగా అభివృద్ధి చేసుకుంటారు. దానికి అనుగుణంగా ఈరోజు పోలవరం నియోజకవర్గ మహిళా అభ్యర్థిగా మేము ముందు వచ్చాను. మీ బాలరాజన్న మీరందరూ నడిపించారు. ఇంకా నియోజకవర్గంలో ఇంకా సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా రాబోయే రోజుల్లో జగనన్న ఆశీస్సులు.
సాయం అందిస్తున్నారు, ఉచితంగా బోర్లు వేపిస్తున్నారు.
ఉచితంగా కరెంట్ని 9 గంటలు ఇస్తున్నారు. ఇలా రైతుల కోసం మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకమైన బడ్జెట్ పెట్టి మరి 1,50,000 పైచిలకు బడ్జెట్తో ప్రత్యేకంగా రైతుల కోసం మరి ఖర్చు పెట్టడమైంది. అలా రైతుల కోసం ఆలోచించే వ్యక్తులు ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు అయితే ఈనాడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. మరి ఈరోజు రైతులకి పండించిన పంటని నిల్వ చేసుకోవడానికి మన నియోజకవర్గాల్లో మరి 15 గోడౌన్లు ఇలాంటి ఏర్పాటు.
కాబట్టి జాగ్రత్తగా మనం అందరం మేడం గారు సపోర్ట్ చేసుకుని రేపు ఆవిడని అత్యధిక మెజారిటీతో గెలిపించి రేపు మనం ఏమున్నా కూడా మనందరం కష్టపడి గెలిపించిన తర్వాత మీ సమస్యలన్నిటికీ ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏం రావాలో ఆవిడ చూసుకుంటారు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏం రావాలో నేను చూసుకుంటాను అని తెలియజేసుకుంటూ ఈ సెలవు తీసుకు. అలానే జెడ్పీ చైర్మన్ గారు ఉన్నారు ఇక్కడ. జెడ్పీ చైర్మన్ గారు కూడా మనకి ఎన్నో ఇందాక కూడా ఓపెనింగ్స్ చేశాము, అక్కడ కూడా నిధులు ఇస్తున్నారు. మేడం గారు కూడా మనకి ఎప్పుడు మనందరి కోసం ఏదున్నా కూడా వెంటనే స్పందిస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఒకసారి రెండు మొక్కలు అక్కడే మాట్లాడేసి.
Thank you బాబాయ్. అలా పైకి ఎత్తండి, అది పైకి.
పండుగారు దంటల పైకి ఎత్తండి. ఓకే.
పుత్రాన్ దేహి, పౌత్రాన్ దేహి, ప్రపౌత్రాన్ దేహి, వ్యాపారం దేహి, వ్యవసాయం దేహి, విద్యాం దేహి, బుద్ధిం దేహి, సౌభాగ్యం దేహి, అఖండ రాజ్యాధికారం దేహి దేహి మే అలర్మేల్మంగ పద్మావతి సమేత అఖండ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః.
అలాగే మన మండల ఎంపీపీ అయిన వెంకరెడ్డి గారికి, అలాగే పార్టీ ప్రెసిడెంట్ గారికి, ఎంపీటీసీలకు, సర్పంచులకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు, రైతులకు అందరికీ చేతులు జోడించి శిరసు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. రైతే రాజు దేశానికి, రైతు దేశానికి వెన్నుముక. ఎంత కష్టం వచ్చినా ప్రతి ఒక్కళ్ళు జాబ్ చేసుకునేవాళ్ళు కానీ వ్యాపారం చేసుకునేవాళ్ళు కానీ ఇంట్లో ఉంటారు. కానీ రైతు నిరంతరం 365 రోజులు పొలంలో ఉండి కష్టపడి మనకు ఆహారాన్ని అందిస్తాడు. రైతే లేకపోతే దేశమంతా అయినా ప్రపంచమైనా కుంటుపడుతుంది. దానికి ఉదాహరణే ఎన్ని చెప్పుకున్నా రైతు కోసం రైతు కష్టాలు తీరు. కానీ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కాలం నుండి రైతు ఎంతో ఆనందంగా ఉన్నాడు. ఎందుకంటే ఆ రోజు
సహకారం అందిస్తూ ఈరోజు 33 లక్షల రూపాయలతో ఈ గోడౌన్ ఇస్తే దాన్ని పూర్తి చేయడానికి తన శాయశక్తులా కృషి చేసి రైతులకి మరి అందుబాటులో తీసుకొచ్చినందుకు మన సొసైటీ అధ్యక్షులు అజిబా గారిని కూడా భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా రైతుల కోసం వారు పండించిన ధాన్యాన్ని నిల్వ చేసుకోవడానికి 40 లక్షల రూపాయలతో ఈరోజు గోడాన్ని ఈ పట్టిసీమ గ్రామంలో ఏర్పాటు చేశారు. ఇలా నియోజకవర్గంలో 15 వ్యవసాయ గోడాన్ని నిర్మించిన ఘనత మన ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నాను. ఆ గోడాన్ని కూడా 40 లక్షలు. ఇలా గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. రైతులకి పెద్ద ఎత్తున మరి పీట వేసిన ఘనత ఈ వైసీపీ ప్రభుత్వాన్ని. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పించడం, సకాలంలో వాళ్ళ యొక్క ఎరువులు అందించడం, విత్తనాలు ఇవ్వడం గతంలో ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. ఇదే ప్రప్రథమం ఈ రైతుల ప్రభుత్వం అని చెప్పుకోవడానికి మనం అందరం కూడా గర్వపడాలి. కాబట్టి ఈ ప్రభుత్వంలో రైతులు ఆనందంతో సంతోషంతో ఉండాలనేదే మన ముఖ్యమంత్రి గారి యొక్క ధ్యేయం. అందులో భాగంగానే ఇలాంటి కార్యక్రమాలు మన ప్రభుత్వంలో జరుగుతున్నాయి. కాబట్టి రైతు సోదరి సోదరులందరూ కూడా మరి ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని ఆశీర్వదించాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థి.